నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా అక్రమంగా డబ్బు తరలించే వాళ్లకు పోలీసులు చుక్కలు చూపిస్తున్నారు. ఇదిగో ఇక్కడ ఇతను కనిపిస్తున్నాడుగా, చూడడానికి అమాయకంగా ఉన్నాడు అనుకునేరు, కానీ ఇతను మస్తు కిలాడి. మనోడు డబ్బు దాచిన తీరు చూసి పోలీసులే షాక్ అయ్యారు. ఒకటి కాదు, రెండు కాదు, తన ఒంటి మీద సుమారుగా ఇరవై లక్షల నోట్ల కట్టలు దాచిపెట్టాడు. ఇతను దాచిన డబ్బు తీస్తుంటే పోలీసులు నోరెళ్లబెట్టారు. ఈ వీడియో మీద మీరు ఓ లుక్కేయండి.
గారు
ఏం కాదు ఇక.
ఈ మరే ఇంకేముంటది మొత్తం తీయవే మరి, ఇంకేముంటది దాంట్లో?
చేసినా అంటే
ఇంకా పెద్ద ఏందో మన సూసైడ్ బాంబర్ లెక్క
ఏం కాదు, అందరికి అవసరమే కానీ పైసలు లిస్టులు ఉన్నాయి కదా లేవా?
అయిపోయా. ఏమున్నది అలా బిత్తలు డిసిప్లిన్లో దొంగడం పోయింది అంత దొంగ సొమ్ము అంత డిసిప్లిన్ ఎందుకు ఉంటుంది?
ఇల్లు వస్తాయి కదా, మరి వస్తాయి అయిపోయాయి నీ నీకు వస్తాయి. బాధ లేదు నీకు.
మన గురించి
రోజు వస్తాయి ఇట్లే. ఐదా?
అవును సార్, ఐదు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు తొమ్మిది అయింది.
ఐదు తొమ్మిది పట్టుకో పట్టుకుంటారా భయ్?
పడుకో. మంచి మంచి ఫోటో మంచి వెలుతురులో పెడదాం. ఇది
ఎవరు మీ సొంత పెట్టుబడి వస్తుందా? ఎడికి తీసుకొస్తున్నా డబ్బులు?
ఖమ్మం చుట్టాలు తీయడానికి
చాలా ఎవరు
మీరు మీరంతా ఏందే?
ఇక్కడ దేనికోసం?
మొన్న ఇక్కడ ముస్కులు అమ్మారు వాళ్ళు ఖమ్మం బ్యాచ్.
ఇది ఒకసారి షర్ట్ వేసుకో, షర్ట్ వేసుకో, నీతో షర్ట్ వేసుకో. నీ షర్ట్ ఏది? నీ షర్ట్ ఏది? షర్ట్ వేసుకో, వేసుకో షర్టు. ఆడ వెలుతురులో తీద్దాం పాటి సార్, వెలుతురులో తీద్దాం ఆయనకి పట్టుకో.
చాలా ఉన్నాయి.
వెళ్తురు వస్తలే ఇప్పుడు
ఆడ తీద్దాం ఫోటోలు మంచిగా వస్తుంది. ఆడ
పైన పెట్టి కదా ఇది మళ్ళీ గ్యాప్ ఇటు
తీ.
లైట్ అయింది.
చాలా ఉన్నాయి.
సెల్ ఫోన్ లైట్ పెట్టావా?
తీత వీడియో నడుతూనే ఉంది.
లైట్ పెట్టి సెల్ ఫోన్ లైట్ పెడితే ఏమన్నా బంగారం మీద చేస్తావా? అంతేనా? సార్ ఇది తొమ్మిది పదకొండు బంగారం మీద చేస్తావా? ఎవరు లేరా?
మూడు, నాలుగు,
నువ్వన్నా చెప్పు, నన్ను చెప్తాను. ఎక్స్పీరియన్స్ రోజు కొట్టించుకోడు కాదు.
నాలుగున్నర,
మూడు.
ఐదు, ఐదు వస్తే ఒకటి, ఇది నాలుగు, అది మూడు, ఐదు, పదిహేను,
సార్ నాలుగు సార్.
నా ఐదు.
పదిహేను,
నా సొక్కలోనే.
అంతేనా?
ఉమ్.
ఇట్రా.
పదహారున్నర, పదహారున్నర కదా.